నేను ఎప్పుడూ ఒకటి నమ్ముతా, ఒక వ్యక్తి లేదా ఒక పరిస్థితి దాని యొక్క విషయం బయటపడాలి అంటే మేబీ దానికి ఒక టైం రావాలి. ఎవడు ఎన్ని చెప్పినా, నేను చెప్పినా, దేవుడు వచ్చి చెప్పినా కొంతమంది కొన్ని అర్థం కావు. దానికి అది అర్థమయ్యే టైం వచ్చినప్పుడే అర్థమవుతుంది. అది నాకు ఈరోజు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అనుకుంటా, జన సైనికులు కానీ ఈ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ they are enjoying the movie. అది బాగున్నా బాగాలేకపోయినా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. Putting aside the fan wars, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇండియా టుడేలో రాజ్దీప్ సర్దేశాయ్ గారికి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అది హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారిని ఎక్స్పోజ్ చేయడానికే తీశారేమో అనిపించింది నాకు. ఆయన ముఖ్యమంత్రి, అదే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అధికారంలో పవర్ షేరింగ్ చేసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి రిలీజ్ అవుతున్న మొదటి సినిమా హరిహర వీరమల్లు. నేను మళ్ళీ చెప్తున్నా, ఏ విషయమైనా అర్థమవటానికి అది పక్వానికి రావాలి, అది మనకు అది బ్రూ అవ్వాలి. అప్పుడు బ్రూ అయినప్పుడే ఆ యొక్క విషయం ఆ వస్తువులో కానీ ఆ మనిషిలో కానీ ఎంత విషయం ఉందో మనకు అర్థమవుద్ది. జస్ట్ టుడే మనలాంటి కామన్ మ్యాన్, రాజకీయ పొలిటీషియన్స్ పవన్ కళ్యాణ్ ఎదురు నిలబడి విలేకరులు కానీ ఇటువంటి వాళ్ళు ఎవరు అడగలేని ఒక ప్రశ్న ఇవాళ రాజ్దీప్ సర్దేశాయ్ గారు ఇంటర్వ్యూలో అడగడం జరిగింది. ఆయన చాలా విషయాలు స్పృశించారు, మనం కూడా ఈ విషయాలను కూలంకషంగా డిస్కస్ చేసుకుందాం. బట్ ఈ ప్రశ్న నాలో మెదులుతున్న ఎన్నో సంవత్సరాలుగా మెదులుతుంది. ఏంటి అంటే, చెగువేరా లెఫ్టిస్ట్ ఐడియాలజీలో అసలు ఆ ఐడియాలజీని ఎంబ్రేస్ చేసి దేశమంతా సెక్యులర్గా ఉండాలి, కల్చరల్ డివైడ్ ఉండకూడదు, హోమోజేనిటీ ఉండాలి, అందరూ కలిసి ఉండాలి, డివిజన్ ఉండకూడదు సొసైటీలో అని మాట్లాడిన పవన్ కళ్యాణ్ సడన్గా యూటర్న్ తీసుకొని రైట్ వింగ్ ఐడియాలజీలోకి వచ్చి నరేంద్ర మోడీ నా దేవుడు, రాముడు నా దేవుడు, నేను వీళ్ళందరికీ హనుమంతుణ్ణి, ఈ దేశానికి నరేంద్ర మోడీజీ కావాలి, ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఈ దేశానికి హిందుత్వ ఐడియాలజీ కావాలి, సనాతన ధర్మం కావాలి, సనాతన ధర్మం మళ్ళీ తీసుకురావాలి, గో బ్యాక్ టు వేదాస్ అనే లెవెల్లో కొటేషన్లు ఇచ్చాడు. చదువుకున్న వాళ్లకు కాస్త జ్ఞానం ఉన్న ఎవరికైనా వచ్చే ఆలోచన ఏంటంటే, ఒక్కసారి ఒక మనిషి ఇంత పబ్లిక్ డొమైన్లో ఇంత సడన్గా యూటర్న్ తీసుకొని తన ఐడియాలజీ షిఫ్ట్ చేసుకోవడం సాధ్యపడుతుందా? ఎగ్జాంపుల్ మనల్నే తీసుకోండి, చిన్నప్పటి నుంచి ఒక విషయాన్ని ఇష్టపడి సడన్గా ఒక లెవెల్ తర్వాత ఆ విషయం పట్ల నాకు ద్వేషభావం ఉంది, ఆ విషయం నాకు నచ్చలేదు, నాకు ఇంకొక విషయం నచ్చింది అని చెప్తే మీకు నాకు క్రెడిబిలిటీ ఉంటుందా? ఇవాళ నేను ఒక టాపిక్ గురించి మాట్లాడుతూ సడన్గా రేపు ఈ టాపిక్ని కాంట్రవర్షియల్గా మాట్లాడితే మీకు నా మీద రెస్పెక్ట్ ఉంటుందా? ఉండదు. The same way common మ్యాన్గా నేనే ఇంత కాన్షియస్గా మాట్లాడుతున్నప్పుడు మధ్యతరగతి వాళ్ళ మనం అసోసియేట్ అయిన వస్తువుల పట్ల, ఐడియాలజీ పట్ల ఇంత కాన్షియస్గా ఉన్నప్పుడు పాలిటిక్స్ చేయటానికి, దేశవ్యాప్తంగా పాలిటిక్స్ చేయడానికి వచ్చిన వాడు ఎంత కాన్షియస్గా ఉండాలి, మరి ఇటువంటి వాడు ఇంత పెద్ద యూటర్న్ ఎలా తీసుకున్నాడు అనే టాపిక్లో నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. నేను అడగాలనుకున్నా, మనకు ఆయన అసోసియేట్ అవ్వడు, ఆయన మనం కలవలేము, ఈ ప్రశ్నకు సమాధానం అతనే చెప్పగలడు, మనం ఎవరం ఇంకా మిగతా ఎవరు చెప్పినా నేను సాటిస్ఫై అవ్వను. ఫార్చునేట్లీ ఈరోజు రాజ్దీప్ సర్దేశాయ్ గారు ఇండియా టుడేలో ఆ ఇంటర్వ్యూలో అడిగాడండి. ఫస్ట్ టైం నాకు ఒక విషయం తెలిసింది, పవన్ కళ్యాణ్కి మల్టీ పర్సనాలిటీ డిజార్డర్ ఉంది. సడన్గా క్యారెక్టర్ షిఫ్ట్ అయిపోతాడండి, సెకండ్ సెకండ్కు ఒక క్యారెక్టర్ షిఫ్ట్. అసలు లిటరలీ నేను ఈ మాట అంటున్నందుకు ఫ్యాన్స్కి కానీ జనసేన అభిమానులకు కానీ కోపం వస్తుంది, కానీ హీఈస్ not okay. ఆయనకు ఒక అహంకారపు ఒక కూడిన ఒక మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ చాలా విచిత్రంగా ఉంది ఆయనకు. ఎందుకంటే ఆ ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం నేను చెప్తాను మీకు కూడా ఓపిక టైం ఉంటే ఇండియా టుడే వాళ్ళది Pawan Kalyan interview with Pawan Kalyan unfiltered అని ఒక వీడియో ఉంది, మీరు వెళ్ళి చూడండి. సార్, మీరు సడన్గా right wing ideology, left wing ideology నుంచి రైట్ వింగ్ ఐడియాలజీకి ఎలా వచ్చారు అని అడిగినప్పుడు ఆయన ఒక కథ చెప్పాడు. ఆన్సర్ కాకుండా ఆన్సర్ తప్పించి మొత్తం చెప్పాడు. మా నాన్నగారు కంబైన్డ్ కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేవారు. మా తాతగారు అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారు, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. చిరంజీవి గారు ఒకసారి మీటింగ్లో చెప్పారు, మా తాతగారు చాలా ఫ్యామిలీలు మెయింటైన్ చేసేవాడు అని చెప్పారు చూసారా చిరంజీవి గారు. ఆ తాతగారే అంటే తల్లి తండ్రి, ఆ తాతగారు ఆయన కూడా కమ్యూనిస్ట్ ఐడియాలజీలో ఉండేవాడంట. ఈ ఇద్దరు తాతగారులు కమ్యూనిస్ట్ ఐడియాలజీతో ఉండడం వల్ల వీళ్ళింట్లో కమ్యూనిస్టు భావాజాలం పెరిగి పోషించబడిందంట. దాన్ని ఫాలో అవుతూ అవుతూ అలా ముందరకొస్తున్న పవన్ కళ్యాణ్ సడన్గా తను రియలైజ్ అయింది ఏంటంటే వాళ్ళ నాన్న రామభక్తుడట. అంటే మనందరికీ రాముడు ఫారినర్, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో మాత్రమే రాముడు ఉంటాడు, వాళ్ళ నాన్న రామభక్తుడు అంట. సడన్గా రామభక్తుడు అవడం అనేది రియలైజ్ అవ్వడం వల్ల పవన్ కళ్యాణ్ గారు రాముడిని కూడా ఇష్టపడడం అలా కంటిన్యూ అయిందట. అలా పెరిగి పెరిగి ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఎవరిదో పెద్దవాళ్ళ అస్థికలు కలపడానికి పోయినప్పుడు టెర్రరిస్ట్ యాక్టివిటీ గురించి, మన ఇండియా మీద జరిగిన టెర్రరిస్ట్ దాడి గురించి విని చలించిపోయిన పవన్ కళ్యాణ్ ఈ దేశానికి టెర్రరిస్టులు, ఇస్లామిస్టుల రూపంలో టెర్రరిస్టులు దాడి చేస్తున్నారు, ఈ దేశానికి సమస్య ఉంది, సో ఈ దేశాన్ని కాపాడేది ఒక హిందుత్వ ఐడియాలజీ, కాబట్టి ఈ దేశానికి హిందువులు అవసరము, కాబట్టి ఈ దేశానికి మోడీ గారు అవసరము. నేను చెప్పింది మీకు అర్థమై ఉండదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నేను ఎగ్జాక్ట్లీ మీకు చెప్పాను. ఆయన చెప్పింది కూడా ఎవరికి అర్థం కాలేదు. నోటికి ఏదొస్తే అది ఎలా పడితే అలా మాట్లాడేశారు. లిటరలీ రాజ్దీప్ సర్దేశాయ్ మళ్ళీ క్లియర్గా అడగడానికి ప్రయత్నం చేశాడు, మీరు ఇప్పుడు మీ హీరో లెఫ్ట్ వింగ్ హీరోసా రైట్ వింగ్ హీరోసా, మీ హీరో ఎవరు అని అడిగితే ఇరిటేట్ అయిపోయి స్ట్రెస్ అయిపోయి ఒక రకంగా ఫస్ట్ నేను మాట్లాడేది వినండి, ఆ తర్వాత మీరు మాట్లాడండి అని రాజ్దీప్ సర్దేశాయ్ గారి మీదకి అరవటం మొదలుపెట్టాడు.
అసహనానికి గురయ్యాడు. ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ని ప్రశ్నించే క్రమంలో పవన్ కళ్యాణ్ అసహనానికి గురవ్వటం ఫస్ట్ టైం నేను జీవితంలో చూశాను. And thanks to Rajdeep Sardesai. దేశంలో అందరి మనసులో రగులుతున్న ప్రశ్న ఇది మీరు తీసుకొచ్చారు. ఇటువంటి వారిని ఎక్స్పోజ్ చేయడానికి ఇటువంటి జర్నలిస్టులు ఉండటం వల్ల ఈ దేశం ఇంకా డెమోక్రసీ కొద్దో గొప్ప బతికుంది. ఇండియా టుడేలో రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి జర్నలిస్టులు ఈ దేశానికి అవసరం. మేబీ వాళ్ళు ఏదైనా బయాస్ ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ the way he speaks with the politicians is very straight and he bats it straight. So Pawan Kalyan ఇంకా ఈ ఇంటర్వ్యూలో చాలా ఆణిముత్యాలు మాట్లాడారైనా మనం నెక్స్ట్ మాట్లాడదాం. కానీ this is how Pawan Kalyan shifted from left wing to right wing. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ జస్టిఫికేషన్ దేశంలో ఎంతమందికి అర్థమైంది? అర్థమైన వాళ్ళు ఎంతమంది దీన్ని హాస్యాస్పదంగా తీసుకునే పరిస్థితి ఉంది? అర్థం కాని వాళ్లకు మళ్ళీ అర్థమయ్యేలా పవన్ కళ్యాణ్ ఏమైనా చెప్తారేమో చూడాలి మనం.